హాయ్ అండి, welcome to మా ఇంటి వంట. నేను మీ ప్రమీల. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సోయా ఆకుతో వడలండి. ముందుగా ఇందుకు కావాల్సిన పదార్థాలు చూసుకుందాము. ముందుగా కొద్దిగా నేను కొత్తిమీర తీసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. 2 to 3 medium size ఉల్లిపాయని తరిగి పెట్టుకున్నాను. 4 వెల్లుల్లిపాయలు, కొద్దిగా అల్లము, 5 పచ్చిమిర్చి తీసుకుంటానండి. మరియు సోయా ఆకుని నీట్గా కడిగేసి ఇలా సన్నగా తరిగి పెట్టుకుంటానండి. మరియు 2 to 3 cups శనగబ్యాళ్ళు తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను దీన్ని ఓవర్ నైట్ నానేసుకొని పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు నానేసుకున్న శనగబ్యాళ్ళని మనము రుబ్బురోల్లో రుబ్బుకుందామండి. ఇన్ కేస్ మీ దగ్గర ఏమైనా రుబ్బురోలు లేకపోతే గ్రైండర్లోనో మిక్సీ జార్లో కంటే కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. రుబ్బురోల్లో ఏమంటే మనకి ఎక్కువ స్మూత్గా కాకుండా వడకి కావాల్సిన కన్సిస్టెన్సీలో మనం రుబ్బుకుంటే టేస్ట్ కూడా బాగుంటుందండి. బ్యాలల్ని కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకుంటుండగానే అలాగనే కొంచెం అల్లము మరి పచ్చిమిరపకాయలు అవంతా ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటూ రుబ్బుకుంటూ ఉండాలండి. వీడియోలో చూపించినట్టుగా తెల్లగడ్డల్ని వాటినంతా కూడా నీట్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరియు తగినంత ఉప్పు కూడా వేసుకొని అందులోనే రుబ్బుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపించినంత కన్సిస్టెన్సీలో ఉంటే చాలండి. మరి ఎక్కువ స్మూత్గాను కాకుండా అక్కడక్కడ బ్యాళ్ళు అలాగే ఉంటే తినేటప్పుడు కూడా టేస్ట్ కూడా బాగుంటుంది. చివరిగా అందులోకి కొత్తిమీర, ఉల్లిపాయ మరియు సోయా ఆకుని వేసుకొని లైట్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరి ఎక్కువ రుబ్బేయకూడదు, సోయా ఆకు వేసాక టేస్ట్ అంత బాగుండదు అనమాట. చూసారు కదా, ఇలా కొద్దిగా గ్రైండ్ చేసుకుంటే చాలండి సోయా ఆకు వేసాక. ఇప్పుడు దాన్ని సపరేట్గా తీసి పెట్టుకుందాం మనము. పిండి గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి పెనంలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్ షేప్లోకి తెచ్చుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒకటి తర్వాత ఒకటి ఫస్ట్ వేసుకోవాలండి. ఒకవైపు బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని తిప్పుకొని ఇంకో వైపు కూడా ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులను బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆర్పేసి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన సోయా ఆకు వడలు రెడీ. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. మరియు మరిన్ని వంటకాలు నేర్చుకోవడానికి తప్పకుండా మా ఇంటి వంటకి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.